నాకు ఒక అర్థం లేదు ఈ జీవితానికని నిరాశ నిస్పృహలకు గురి అయి ఈ జీవితాన్ని బలి చేసుకుని ఆత్మహత్యతో సరిపెట్టుకుందాం అనుకుంటున్న రోజుల్లో సంఘర్షణ చచ్చిపోదాం అనుకుంటేనే ఒక రోజు నా పడగదిలోనే మోకరించి, అదే కూర్చున్నాను, మోకరించడం అంటే కూర్చున్నాను మంచం ప్రక్కనే. వెనకదొడ్లో మా అమ్మగారు పని చేసుకుంటుంది, మా తాత ఎక్కడో పశువుల పాకలో ఉన్నట్లున్నారు. ఇలాగే చెప్పాను, చెడిపోయిన యవ్వనస్తుని సంధికి వస్తున్నాడు తండ్రి, నీకు ఇష్టమైతే నన్ను నీ బిడ్డగా అంగీకరించు, అర్థం తెలియని నా బ్రతుకు అర్థం చూపించు అంటూ ఆక్రందం చేసిన అంతరంగం ఎవరో ఒక మహాశక్తి కలిగిన వ్యక్తి నా మీదకు దిగివచ్చినట్లు అనిపించింది. నా దివ్యానుభూతిని పొందాను. నేను మోస్తున్న కొండంత భారం, అదే పాప భారం ఎవరో దొర్లించి వేస్తే నా ప్రాణం ఎక్కడో గాలిలో తేలిపోతున్నంత తేలికయ్యిందండి. ఆ జోదగాడి వేషం ఉంది, లుంగీను కొర్రచేతుల చొక్కా, జేబులో ఉన్న సిగరెట్ పెట్టి అగ్గిపెట్టి అట్లాగే అక్కడే ఉన్నాయి. వెళ్ళి లేచి రెండు జతలేమో బట్టలు వచ్చిన కాకి సంచిలో సర్దుకుని, అమ్మ నేను కాకులపాడు వెళ్తున్నా అన్నాను. నా భార్య మండి మొదటి కనుపుకు వాళ్ళు ఊరు తీసుకువెళ్ళారు, కన్నవారు ఊరు. ఇప్పుడు వెళ్ళకూడదు అయ్యా, అలా వెళ్తే కుటుంబ పరువు పోతుందని అంది మా అమ్మగారు. ఆనాటి పల్లె సంప్రదాయం. ప్రార్థన చేసుకుందాం అనుకుంటున్నానమ్మా, అందుకని వెళ్తున్నాను. ఇక్కడ ఉంటే మిత్రులు పేకాట, ఇక్కడ కాకుండా కొంచెం దూరంగా అక్కడికి వెళ్దాం అనుకుంటున్నానమ్మా అన్నాను నేను. నువ్వా ప్రార్థన చేసుకుంటావా, నన్ను నమ్మంటావా ఉంది. ఎంత విసిగిపోయిందో నా వల్ల తల్లి. గడపలో నుంచి కాలు పెట్టి బయటకు వెళ్తూ సిగరెట్ పెట్టి అగ్గిపెట్టి జేబులోనే ఉంది, దారిలో పారేశాను అనుకోండి. వెళ్తూ వెళ్తూ ఒక మాట అన్నాను, ఎందుకు నా నోట వచ్చిందో, నువ్వు విశ్వాసులు కొద్దిమంది కలిసి కన్నీటితో నా కొరకు ప్రార్థన చేయండి అమ్మా అన్నాను. ఎందుకంటే మా అమ్మ కాచిన కన్నీటి ప్రార్థనలు, చేసిన కన్నీటి ప్రార్థనలు కాచిన కన్నీరు 7 సంవత్సరాల పైగానే చూస్తూ వస్తున్నాను. అదే జీవితం మలుపు తిరిగిన రోజు. 59 సంవత్సరాలుగా ఇప్పటికీ నా సాక్ష్యాన్ని పంచుకుంటూనే ఉంటాను. అందుకే 59 ఏళ్ళ నాడు జరిగిన ఏదో ఒక కథలాగా కాదు, నిన్నగాక మొన్న జరిగిందనో నిన్న జరిగిందనో అని నాకు అనిపిస్తుంది. దానికి కారణం ఏంటో తెలుసా? అది జీవాన్ని ఎన్నడూ పోగొట్టుకోదా. I never took it as something that happened long time back. పలువురితో పంచుకోవడం వల్ల దాని ప్రభావం నా మీద ఇప్పటికి కూడా ఉంది.